హిమాయత్ నగర్ ఆదర్శ బస్తీలో పౌర సరఫరాల దుకాణం ఆరు వందల రెండులో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం నారాయణగూడ గాంధీ కుటీర్ వద్ద సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో భోజనం చేసిన మంత్రి Ponnam Prabhakar, M L A Danam Nagender, mayor Gadwal Vijayalakshmi, collector Anudeep Durishetty, కార్పొరేటర్లు మహాలక్ష్మి, విజయరెడ్డి. మంత్రి పొన్నం ప్రభాకర్ భారతదేశంలో మొదటిసారి ధనవంతుడు పేదవాడు అనే తేడా లేకుండా సన్నబియ్యం తినాలని తెలంగాణ ప్రభుత్వం ఉగాది పండగ నుండి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించింది. హైదరాబాద్లో ఎన్నికల కోడ్ వల్ల సన్నబియ్యం పంపిణీ చేయలేకపోయింది. ఈ నెల ఒకటో తేదీ నుండి ఆరు వందల యాభై మూడు రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించింది. సన్నబియ్యం కార్యక్రమంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ బియ్యం పంపిణీ చేస్తున్నాం. అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వలేరు, మార్పులు చేయలేదు. తెలంగాణ ప్రభుత్వం కులగణన సర్వే ప్రజావాణి అప్లికేషన్ రెగ్యులర్ గా ఎంఆర్ఓ ఆఫీసుల నుండి వచ్చిన అప్లికేషన్ల ద్వారా రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ జరుగుతుంది. ఇది చారిత్రాత్మక నిర్ణయం. బయట అరవై రూపాయలకు కేజీ బియ్యం ఉన్నాయి. ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. తెలంగాణ ప్రభుత్వం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్, సన్నవడ్లకు ఐదు వందల బోనస్, అరవై వేల ఉద్యోగాలకు భర్తీ చేశాం అని చెప్పారు. హైదరాబాద్ సమగ్ర అభివృద్ధిపై ముందుకు వెళ్తామని, హైదరాబాద్ ప్రజలు ఈ సన్న బియ్యం పథకాన్ని ఉపయోగించుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించగలరంటూ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, యువ వికాసం పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తున్నామని చెప్పారు. నారాయణగూడ గాంధీ కుటీర్ వద్ద సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో స్థానిక ఎమ్మెల్యే, మేయర్, కార్పొరేటర్లు, అధికారులతో కలిసి భోజనం చేయడం జరిగింది. సన్నబియ్యం లబ్ధిదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ధనవంతుడు పేదవాడనే తేడా లేకుండా ప్రతి పౌరుడు సన్న బియ్యం తినాలని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా గత నెల మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇవ్వడానికి ప్రారంభించింది. హైదరాబాద్ సంబంధించి ఎన్నికల కోడ్ ఉండడం వల్ల పోయిన నెల ఇయ్యలేకపోయినాం. ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఆరు వందల యాభై మూడు రేషన్ షాపులలో ఈ యొక్క సన్న బియ్యం ఇవ్వడం ప్రారంభమైంది. ఈ సన్న బియ్యం యొక్క కార్యక్రమంలో హైదరాబాద్ లో తెల్ల రేషన్ కార్డు పొందినటువంటి అందరూ కూడా తమరి యొక్క హక్కులు బియ్యాన్ని తీసుకునేది మీ అవసరానికి వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నూతన రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్లు అర్హులైన వారందరికీ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ సర్వే జరుగుతూ ఉంది. గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు కొరకు ఇంటికి కొత్త కోడలు వచ్చినా, ఇంటి నుంచి బిడ్డ వేరే ఇంటికి పెళ్లి పోయినా, అటువంటి రేషన్ కార్డుల మార్పులు జరగనటువంటితో పాటుగా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగినప్పటికీ కూడా వారి ఇంక్లూడ్ కాక సరైనటువంటి రేషన్ రాక ఇబ్బంది పడుతున్న సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం కుల సర్వే ద్వారా తీసుకున్న సమాచారం కానీ, ప్రజావాణిలో వచ్చినటువంటి అప్లికేషన్ ఆధారంగా కానీ, లేదా ఇతరత్ర రెగ్యులర్ గా ఎంఆర్ ఆఫీసులో కానీ అక్కడ ఇక్కడ ప్రజా ప్రతినిధుల ద్వారా వచ్చిన అప్లికేషన్లు అన్నింటికీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటా ఉంది. ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం, బయట ఇదే సన్న బియ్యం కొనుక్కోవాలంటే యాభై అరవై రూపాయల కిలో ఉంది. అటువంటి బియ్యాన్ని ఎలా దేశంలోనే తెలంగాణ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయంగా ఇస్తా ఉంది. మీరు చూస్తా ఉన్నారు, ఇప్పటికే స్లమ్స్ లో ఉన్న వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, ఐదు వందలకే సిలిండర్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు కానీ, రైతులకు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కానీ, ఆరు అరవై వేల ఉద్యోగాలు కానీ, రకరకాల కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉంది.